ఇందుకూరుపేట మండలం నరసాపురం మరియు మైపాడు సరిహద్దుల్లో ప్రధాన రహదారి పక్కన ఉన్నటువంటి పార్వతమ్మ దొరువు ఆక్రమణపై తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు గంపల అనిల్ ఇందుకూరుపేట మండలంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ డేలో తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో గంపల అనిల్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దొరువును క్రమేపీ ఆక్రమించి రీసర్వేలో అక్రమంగా అడంగల్ వన్ బిలో ఎక్కించుకుని పలు రిజిస్ట్రేషన్లు చేసినప్పటికీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండేవారని, అదే బాటలో ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో కూడా జరుగుతుందని ఎద్దేవా చేశారు. ఈ నేపథ్యంలో మండల తహసీల్దార్ కృష్ణప్రసాద్ దొరువు విషయంపై ఆరా తీశారు. అనంతరం గంపల అనిల్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆక్రమణ చేసిన యజమాని యథావిధిగా ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నాడని, ఇదే దొరువు ఆక్రమణ విషయంపై గ్రామస్తులతో కలిసి కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
చాలా ఇబ్బందిగా ఉంది. మేము చెప్పుకోలేకుంటున్నాము. మేము పోయిన గవర్నమెంట్లో పోరాడాము, ఈ గవర్నమెంట్లో కూడా పోరాడాల్సి వస్తుంది నా పరిస్థితులు వచ్చింది. ఇది ఎందుకు జరుగుతుంది అనేది మాకేం అర్థం కావట్లా. కత్తి కంటే కలం గొప్పది అంటారు, పేపర్లో వేసారు, అన్నింటిలో వేసారే కానీ వాటి వల్ల కూడా ఎటువంటి మాకు మార్పు రాలేదు, ఆడ న్యాయం జరగలేదు. మీరు చెప్పండి, ఇది అన్యాయం అని చెప్పి చెప్పండి, మేము అడగడం కూడా మానేస్తాము. ఏదో దయవుంచి మీరు దాని మీద దృష్టి పెట్టకపోతే రెండు గ్రామాల వాళ్ళు నష్టపోతారు సార్. కర్మకృతులు వాటిని చేసుకునే దానికోసం ఇక్కడ ఎవరి స్వార్థం కూడా లేదు సార్.
ఒక పని చేయండి, ఒకసారి గ్రామస్తులు, నువ్వు ఒక్కడనే కాకుండా గ్రామస్తులు మెజారిటీ ప్రజలు ఒకసారి రండి, వాళ్ళందరితో పాటు మనం కూడా, అంటే ఒక్కరి కోసం అని కాకుండా మనం అది పట్టా భూమి బేసిక్గా అది దొరువు ఉందా లేదా అనేది మనకు సంబంధం లే. ఆర్ఎస్ఆర్ ప్రకారం పట్టా భూమి పాత రంగంలో రికార్డులో పేరుంది. తర్వాత వాళ్ళు మో ఏదైనా తప్పు జరిగిందా, తప్పు కూడా జరిగి ఉందో నాకు తెలియదు, తప్పు జరిగి ఉండొచ్చు, ఒప్పు జరిగి ఉండొచ్చు, కానీ రికార్డెడ్గా ఉంది పట్టా భూమి ఆర్ఎస్ఆర్ ప్రకారం. పాత రంగంలో ఎంట్రీస్ ఉన్నాయి. ఈ అట్లా చూస్తే ఆ రీసర్వేలో చాలా ఆధారం, అంటే ఆధారం లేకుండా పట్టా భూమిలో సాగు చేసుకునే వాళ్ళకి చాలామందికి పేర్లు యాడ్ చేశారు. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఇది దొరువు ఫిజికల్గా ఉంది కాబట్టి ఏదో పట్టుకున్నావు, కానీ బట్ అలా చూస్తే కొన్ని వేల ఎంట్రీస్ ఎత్తేయాలి, రీసర్వేలో జరిగిన కొన్ని వేల ఎంట్రీస్ ఎత్తేయాలి, నేను ఒక్కడిదే కాదు.
సార్ మేము సాక్ష్యాలతో కూడా చూపించాం సార్. పట్టా మీరు అన్నప్పుడు పట్టా భూమిని గవర్నమెంట్ వాళ్ళు శివ గవర్నమెంట్ ల్యాండ్గా చూపించే పద్ధతే లేదు సార్ ఎక్కడ. కానీ పట్టా ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ అని సర్వే చేసి ముప్పై రెండు సెంట్లు చూపించారు. అది ఎట్ట వీలు పడద్దు సార్?
చేయకూడదు, అది కూడా తప్పే.
అదే చేయకూడదు సార్.
థర్టీ టూ సెంట్స్ అది యాక్చువల్గా పట్టా దొరువుని పెట్టాలి, కాకపోతే భూస్థితి మీద దొరువు ఉంది కాబట్టి అది దాన్ని ఆ రోజు ముప్పై రెండు సెంట్లు ఉంది కాబట్టి దాన్ని ఆపేశారు.
అని
దాన్ని.